హలో అండి. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలండి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీనండి. అందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ దేవుణ్ణి ఇలా మొక్కుకున్నానండి ఈరోజు. మీరందరూ కూడా బాగుండాలండి. నా సబ్స్క్రైబర్లు అందరూ నా తోడుగా ఉంటున్నారండి మీరు. నేను ప్రతి వీడియో పెట్టేది లైక్ చేస్తారండి. అది మంచి అని తెలిస్తేనే లైక్ చేస్తారండి. మంచిగా లేకపోతే మీరు లైక్ ఇవ్వరండి. ఏదో ఒక రకంగా ఒక మనిషి నిలబడటానికి ఏదన్నా ధైర్యం కావాలండి. పనిచేస్తున్న పని మంచిదైతే చాలండి అని ఆ భగవంతుడిని కోరుకుంటూ నేను ఈ వీడియో స్టార్ట్ చేశానండి. ఈరోజు పూజ ఇంట్లో కొద్దిగా షూట్ చేశానండి. ఇంట్లో అక్కడక్కడ కొద్దిగా షూట్ చేసి మీకు ఈ పెద్ద వీడియోగా పెడుతున్నానండి. ఎప్పటి నుంచో మా అబ్బాయి అంటూ ఉంటాడండి, అమ్మ నువ్వు కనపడుతూ వీడియో చేయి, కనపడుతూ వీడియో చేయి అని వాడి కోరికండి. మా పాప కూడా అంటుందండి, నువ్వు కనపడు మమ్మీ, ఏం పర్వాలేదండి మమ్మీ, అలవాటైపోతుంది ఈ పని, నీకు కూడా అలవాటైపోతుంది, మనం మంచి పనే కదా చేస్తున్నాం, ఏం చెడు కాదు కదా అని చెప్పి పిల్లలు ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. మా వారు కూడా ఎంకరేజ్ చేస్తారు. కానీ నాకు నచ్చదండి. ఎందుకంటే వద్దు, నేను ఇలా కనపడకుండానే చేసుకున్నా అంటే, లేదు లేదు మమ్మీ ఈరోజు ఉగాది రోజు నువ్వు కనపడాల్సిందే అన్నారండి. లేదు సరేలే చూద్దాం తర్వాత అనుకొని ఇంకా నా పనులు నేను చేసుకుంటూ బయట తులసి పూజ చేసుకొని ఇంకా లోపల పూజ ముగించుకొని బయటికి వెళ్ళేసరికి నేను పొద్దున్నే అండి ఈ మా ఇంట్లో చేసుకునే భక్ష్యాలు కానీ ఉగాది పచ్చడి కానీ అవన్నీ చేసుకునే ముందు కొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పి బయటికి వెళ్ళి తులసమ్మకు మాత్రం దీపం పెట్టేశానండి. ఆ సూర్యభగవాను మొక్కుకొని నేనైతే ఈరోజు వీడియో స్టార్ట్ చేసుకున్నానండి. ఇంట్లో మాత్రం ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేస్తానండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాతే బయటికి వెళ్ళి ఆ పూజ అంతా చేసుకొని తులసి పూజ చేసుకొని ఆ తర్వాత నేను ఉగాది పచ్చడి, భక్షాలు, దేవుడికి ఇంకేమేమి పెడతానో నైవేద్యాలు అన్నీ వండుకుంటానండి. అవన్నీ వండేసరికి లేట్ అవుతుంది కండి, అందుకే ఒక కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తానండి. ఫస్టే కొంచెం లేట్ అవుతుంది కదండి, ఆ లేట్ కాకుండా ఇంకా భగవంతుడిని మనం ఏ నైవేద్యం పెట్టకుండా అంతసేపు ఎలాగని చెప్పి నేను బ్రహ్మముహూర్తంలోనే లేస్తానండి. 2 గంటలకు లేచానండి ఈరోజు. అంతా పనులు చేసుకుంటూ చక్కగా గుమ్మాలకి ఇలా నిమ్మ పండ్లు పెడతానండి నేను. ప్రతి ఉగాదికి నాకు ఇలా పెట్టుకునే అలవాటు ఉందండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కూడా మా సార్ కొట్టేసి అందులో కుంకుమ పసుపు చల్లుతాడండి. కానీ ఈసారి మేము ఆ పని చేయలేకపోయామండి. ఇంకో విషయం జరిగిందండి మా ఇంట్లో. 10-12 ఏళ్ళుగా చేప పెంచుకుంటుంది, అది చచ్చిపోయిందండి ఈరోజు. కాబట్టి నాకు బాధ అనిపించిందండి, బాగా బాధ అనిపించింది. ఆ బాధతో నేను చీర కూడా కట్టుకోలేదండి. నైటీ మీదనే నేను ఈ వీడియో ముగించానండి. ఎందుకంటే మా పాప మంచి చీర కట్టుకోమనంటే నేను చీర కట్టుకుంటానండి పండక్కి, నైటీ మీద ఉండను. పనులు చేసుకుని చక్కగా వంట ఉంది కదా అదంతా చేసుకొని కొత్త చీర కట్టుకుందాము మంచిగా. కొత్తదంటే మరీ కొత్తదేం కాదులేండి, మనం దాచుకుందే కానీ ఇక అది కట్టుకుందాం అనుకున్నానండి. ఎందుకో అది ఇవాళ అది జరగలేదు. నా మనసు ఏం బాగాలేదనుకుని అది చేయలేదండి. కానీ నేను చేసినంత వరకు ఏ పూజ చేసినా కూడా మనసుతో చేస్తానండి. కష్టం సుఖం మనిషికి కలిసి వస్తూనే ఉంటాయండి. అలాగా అన్నీ తట్టుకొని మనిషి నిలబడాలండి. మా పిల్లలు మాత్రం నన్ను అనేది ఒకటేనండి, అమ్మ నీ కష్టాలు ఏం కొత్త కాదు. నాకు అదేం కొత్తది కాదండి. నేను ఒకటి మంచి ఏదన్నా విన్నాను అనుకోండి, దానికి 10 రేట్లు దేవుడు నా దగ్గర నుంచి 10 లాగేసుకుంటాడండి. అది నాకు అలవాటైపోయింది, దేవుడికి అలవాటైపోయింది, అంతేనండి. కానీ ఈరోజండి మీ అందరికీ మంచిగా ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ చాలా యాడ్ చేయాల్సింది ఉండేనండి. నా మనసేం బాగలేక అవన్నీ తీసేయి నాన్న, వద్దు నాకు ఇష్టం లేదని అని చెప్తే మావాడు అక్కడ ఏదో కొద్ది కొద్దిగా తీసి ఇంకా ఒక వ్లాగ్ అయితే చేద్దాం మమ్మీ, తప్పనిసరిగా ఉగాది రోజు స్టార్ట్ చేద్దాం మమ్మీ అన్నాడు. ఈ కుందులు చూసారండి, ఈ కుందులు నేను దీపాలు పెట్టినప్పుడు అంత నల్లగా అయిపోయాయండి. ఆ రోజే దీన్ని తూడ్చేస్తాను అనుకున్నానండి. ఎందుకో ఇంకా వేరే పనులుండే పండగ పనుల వల్ల దీన్ని పక్కకు పెట్టేశానండి. దీని పని తర్వాత పడదాంలే అనుకుంటే మొత్తం ఎండిపోయి ఇలాగ అయిపోయిందండి. కానీ ఈ లిక్విడ్ వేసుకొని కాస్త నానబెట్టి పక్కకు పెట్టుకొని రుద్దినా కూడా వెళ్ళటం లేదండి. చూడండి ఎంత కష్టం అవుద్ది. వేడి మీదనే తూడ్చేసేయాలండి మనము మొత్తము. అలా మసి అయిపోయినా కూడా వేడి మీద మనం ఏదైనా క్లాత్ గట్టిగా పెట్టుకొని తూడ్చేస్తే మనకు అంత బాధ ఉండదండి. కానీ ఇగో ఇప్పుడు పోక ఎంత బాధలు పడుతున్నానో చూడండి. ఇలా తోమానండి ఏదో ఒకలాగా ఈ సామాన్లన్నీ. మనం ఈరోజు ఏంటంటేనండి పూజ సామాగ్రి కొద్ది కొద్దిగా ఇగో ఇందులో నేను సాంబ్రాణి అప్పుడప్పుడు సాంబ్రాణి కూడా ఇస్తానండి. అది మొత్తం గట్టిగా పట్టేసిందండి మొన్న. లిక్విడ్ వేసి ఒక గంట సేపు పక్కకు పెట్టేయాలండి. కనీసం గంట కాకపోయినా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టితే చక్కగా తెల్లగా వెళ్ళిపోతుందండి. ఇవన్నీ కోల్గేట్ పౌడర్తో తోముకున్నానండి. చక్కగా తెల్లగా తోముకుని ఏదో మీకు కాస్త అక్కడక్కడ బిట్స్ పెట్టానండి. పిల్లలు ఈరోజు గుడికి వెళ్ళారండి. ఎందుకంటే ప్రతిసారి నేను గుడికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకునే వెళ్తాను కదండీ. చాలా రోజులుగా వెళ్ళేదాన్ని అట్లా. ఇప్పుడు ఈ మధ్యలో నాకు ఎక్కువ పని ఉండటం వల్ల పిల్లల్ని ముందే పంపించేస్తానని, లేదా మా వారు మా పాపను తీసుకొని వెళ్తారండి. ఇంకా ఇంకొకసారి మా బాబు కూడా తీసుకెళ్తాడండి. మా పాప బాబు వెళ్ళొస్తూ ఉంటారు. నాకు ఇంక ఈ మధ్య పనులు ఎక్కువైపోయి కుదరటం లేదండి. అందుకే ఇంకా మీరు వెళ్ళొచ్చేయండి. ఎందుకంటే ఈ లోపు ఇంట్లో పనులు చాలా ఉంటాయి కదండి, నేను చూసుకుంటాను. ఇంకా బయట మీరు దండం పెట్టుకొని వస్తే కుటుంబం అంతా ఎళ్ళొచ్చినట్టే అని సంతోషపడతానండి. కానీ ప్రతి పండక్కి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళైతే గుడికెళ్ళి రావాలండి, మంచిది మనకి. శ్వేతార్క గణపతి ఉన్నాడండి మాకు. శ్వేతార్క గణపతి గుడి ఉందండి కాజీపేటలో, హన్మకొండ కాజీపేటలో ఉందండి. ఆ గుడికి చాలా రష్ అయితే వస్తారండి. ఈరోజు ఆ గుడికి వెళ్ళటం చాలా మంచిదని చెప్తున్నారండి అందరూ. గరిక ముట్టుకుంటే చాలా మంచిది పిల్లలకి కానీ మన కుటుంబానికి మంచిదని చెప్తున్నారండి. అందుకనే మా పిల్లలు ఎప్పుడు మాకు గణపతి అంటే మన పిల్లలకి చాలా ఇష్టం అండి. వాళ్ళకు ఎంతో ఇష్టంగా చేసుకుంటారు గణపతి పండుగలు కానీ నవరాత్రులు కానీ చాలా ఇష్టంగా చేసుకుంటామండి మేము. అందుకే పిల్లలు ఎక్కువ ఆ గుడికి వెళ్తారండి. మేము ఫస్ట్ ఆ గుడిని దర్శించుకుంటామండి ఖచ్చితంగా, లేదా భద్రకాళి టెంపుల్కి వెళ్తామండి ప్రతి ఉగాదికి కూడాను.
ఇదండి పులిహోర, మామిడికాయ పులిహోర చేశానండి ఈరోజు. ఏ వంటకం చేసినా కదండీ, ఈరోజు నా మనసు లేని వంట చేశానండి. పూజ దగ్గరికొచ్చేసరికి మాత్రం నేను పొద్దున దీపారాధన చేసుకున్నాను కదండీ! ఇక కొండెక్కుతాయి కదండీ కొన్ని కొన్ని. ఇంకా మళ్ళీ వెలిగించుకొని, ఉగాది పచ్చడి చేసుకొని, భక్షాలు చేసుకొని వచ్చి నేను కూర్చొని నేను పూజ చేసుకుంటూ ఉంటే నా చాప గుర్తొస్తుందండి. ఏదన్నా పెంచుకున్న జంతువైనా, ఏదన్నా గాండి, మనము చిన్నది ఏదైనా పెంచుకుంటే చాలా దాంతో ముడిపడి ఉంటాయండి ఆనందాలు. అది చాపే కానివ్వండి. కానీ అది నాకు బాగా గుర్తొస్తుందండి. ఎందుకంటే చేస్తున్నాను, నా మనసు లేకుండా చేస్తున్నానా? ఏం చేస్తున్నాను అనేది ఇంకా మా పాప అనిందండి. అమ్మ నేను చేస్తాను పూజ ఈరోజంటే, అబ్బా! సంతోషం తల్లి అనుకున్నాను. చీర కట్టుకో మమ్మీ ఇప్పుడైనా అంటే, వద్దు మమ్మీ నాకింకా అంత మనసు లేదమ్మా, నేను చీర కట్టుకోలేను అని చెప్తే, సరే వాళ్ళు కూడా ఒప్పుకొని నేను చేస్తానమ్మా అంది. తనకు కూడా అలవాటవుతుంది కదా అప్పుడప్పుడు చేసుకుంటే అనని చెప్పి, నేను వాళ్ళకి ఈ కంకణాలు కడతానండి. వాళ్ళ సంకల్పం చెప్పుకున్న తర్వాత వాళ్ళకి కంకణాలు కట్టేస్తానండి. ఇవాళ ఏది ఉల్టా పల్టా ఏం చేశానో ఫస్ట్ చేసుకున్న పూజ మాత్రం మంచిగా చేసుకున్నా అండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ చేప చచ్చిపోయిందండి. ఇంక తర్వాత నాకింక అంత మనసేం అనిపించలేదండి. కానీ ఇక్కడ నేను ఈ వీడియోలు లేనప్పుడు చేసే పూజలు ఇంకా, ఇంకా, ఇంకా బాగా చేసుకున్నానండి నేను. నాకు పూజలంటే ఎంత ఇష్టమో మీకు తెలీదండి. నేను నిజంగా నేను ముందు ముందు మీకిలా నేను మాట్లాడుతూ ఉంటే నేను నేను నన్ను చూస్తూ ఉంటే మీకు తెలుస్తదండి మీకు. నేనెలా చేసుకుంటాను, ఏంటి నా మనసు ఏంటనేది తెలిసిపోతుందండి మీకు. కానీ మా పాప చేస్తానందంటే సర్లే తను చేసుకున్న ఆడపిల్ల చేస్తానంటుంది. తనకొచ్చినట్టు చేసిందండి. ఇలా చేయి, అలా చేయని కొద్ది కొద్దిగా చెప్పాను కానీ ఇంకేం చెప్పలేదండి. తనకి ఎలా వచ్చిందంటే అలా చేయనీయండి. ఇంట్లో ఈడొచ్చిన ఆడపిల్లలు పూజ చేస్తే ఎలా చేసినా కూడా ఆ లక్ష్మీదేవి చేసినట్టే లెక్కండి. కానీ తనకు చూడండి హారతి ఇవ్వటానికి కూడా భయపడుతుందండి. ఎందుకంటే వీడియో తీస్తున్నారు కదా అని భయపడుతుంది. భయపడకమ్మా, నీకొచ్చినట్టు చెయ్యి. నీకెలా వచ్చో అలా చెయ్యి అనని చెప్తే చేసిందండి. కానీ పూజలు చేయటంలో నా తర్వాత మా పాప నాలాగా తయారవుతుందని అనను కదండీ. తనకు కూడా మనసుంటుంది. చక్కగా పూజ చేసుకోవాలి. నమ్ముతారండి. నా ఇంట్లో మనుషులు ఇలా ఇలా మంచి జరగాలి, చెడు జరగాలి, దేవుడు ఈ మంచిస్తేనే మనకి దేవుడిని నమ్మాలి, లేపోతే లేదని కాదండి. మనం నమ్మాలి. ఖచ్చితంగా నమ్మాలి. దేవుడున్నాడని చెప్పి మనం నమ్మాలండి. ఇక మనం నమ్మేదే దేవుడండి. ఇంకా నమ్మకం లేకపోతే నమ్మనక్కర్లేదు. మనం చేసే పూజ ఏదైనా భగవంతుడా నువ్వే ఉన్నావు అనుకుంటే చాలండి. ఇదివ్వు, అదివ్వు అని అడిగినా లేకున్నా మన తలరాతలో ఏది జరుగుతుందో అదే జరుగుతుంది కానీ ఏమీ ఇచ్చేయడండి అధికంగా. కాకపోతే దేవుడిని నమ్మాలి. ఇంట్లో ఇలా చేసుకుంటూ ఉంటే మనసుకు మనశ్శాంతిగా కూడా ఉంటదండి. బాధ ఒక దిక్కు ఉంటది కదండీ!
కానీ ఇలా దీపారాధన ఇంట్లో వెలుగుతూ ఉంటేనండి అదో సంతోషం అండి. అందుకనే ఇలా ఇష్టంగా చేసుకుంటానండి. ఎటువంటి కష్టమైనా కూడా భగవంతుడికే చెప్పుకుంటానండి నేను. మనుషులకు మాత్రం చెప్పడం నేనెప్పుడో మర్చిపోయాను. నా తల్లి చనిపోయినప్పుడే ఇంక చెప్పడం మర్చిపోయానండి. 4, 5 ఏండ్లుగా మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఎవ్వరికీ ఏ బాధ చెప్పినా మా అమ్మకి చెప్పను. మా అమ్మ పోయిన తర్వాత మా వారికి చెప్తే ఇంకా బాధపడతాడండి. ఏదైనా ఒక మాట నేను బాధపడుతూ ఉంటే ఆయనకెంత మనసు బాధగా అనిపిస్తుంది. నా భార్య ఎంతో ధైర్యంగా ఉంటది. అదే ఇలా భయపడుతుందేంటి, బాధపడుతుందేంటి అని ఆయన ఇంకా బాధపడతారండి. నా పిల్లలు నేనెంత బాధను దాచుకునన్నా ఆనందంగా ఇలా పూజ చేసుకొని ఇంట్లో మనశ్శాంతిగా తిరుగుతూ ఉంటే నా పిల్లలకి ఆనందం అండి. కాస్త నేను కొద్దిగా బాధపడ్డా కూడా వాళ్ళెందుకో ఇంకా బాధగా ఉంటారండి. మా అమ్మ ఎప్పుడు ఇలా ఆనందంగా ఉండేది, ఏంది ఇలా అయింది అనుకుంటారు. ఆనందమో, బాధో నా కడుపులో ఉంటది కరెక్టేనండి. కానీ చూపించను నేనెక్కువ. అందుకనే ఈరోజు చూడండి తను తీర్థం ఇస్తూ అది గిన్నెలో చేత్తో పట్టుకొని ఇవ్వమ్మా అనటం కూడా నేను మర్చిపోయానండి. ఎందుకో నేను ఇవాళ చాలా మర్చిపోయానండి పూజ చేసే చోట. ఈ పూజలో ఏదన్నా లోపం ఉంటే మాత్రం ఏమీ అనుకోవద్దండి. ఏది చేసినా కూడా భగవంతుడు ఎవరికిచ్చేది వాళ్ళకిస్తాడండి. చూడండి మా పాప ఈరోజు నాకు ఇచ్చిన తర్వాత తను ఉగాది పచ్చడి నాకిచ్చిన తర్వాత మా బాబుకైతే ఎన్ని చెప్పిచ్చిందో అండి. అన్నయ్య నువ్వు బావుండాలి, సుఖశాంతులతో ఉండాలి, నీ వీడియో బావుండాలి, అందరూ ఆదరించాలి అని ఎన్ని చెప్తుందో చూడండి. వాడిని కింద కూర్చోబెట్టి చక్కగా చెప్తుందండి. అన్ని వివరంగా చెప్తూ తీర్థం ఇస్తుందండి. నాకైతే ఎంతో సంతోషం అనిపించిందండి. అన్నా చెల్లెలు పెళ్ళికి ముందు ఇలా మంచిగా కలిసి ఉంటారండి. నా పిల్లలు మాత్రం వాళ్ళు గొడవ పడతారండి, అదే విధంగా ఆనందపడతారు కూడా. వాళ్ళు గొడవ పడేది ఒక 10 నిమిషాలైతే ఆనందపడేది రోజంతా అండి. ఒక 10 నిమిషాలైతే గొడవ పడతారండి. ఏదో ఒక విషయంలో అయితే బాగా గొడవ పడతారు ఇద్దరు. కానీ ప్రేమ అంటే దానికంటే ఇంకెక్కువ రెట్టింపే ఉంటదండి. మా పాప అంటే చాలా ఇష్టం అండి మా బాబుకి. మా బాబైనా పాపకి ఇష్టం అండి. ఇద్దరు ఇష్టంగా ఉంటారు, మలుచుకుంటారు. ఏదన్నా ఉంటేనండి ఇదే ఎక్కువ తిడతదండి వాడిని. బాగా తిడతదండి. కానీ వాడు కోపం చేయాలంటే ఆడపిల్ల కదా, చిన్నది కదా, పోనీలే అప్పుడప్పుడు అనుకుంటాడు. అప్పుడప్పుడు వాడు కూడా వాయిస్తూ ఉంటాడండి. ఇదండి మా ఇంట్లో కదా. ఈరోజు నేను ఇంతవరకు పంచుకోగలిగానండి. ఇది చాలా లాంగ్ వీడియో అనిపించిందండి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి. కొద్ది కొద్దిగా వాయిస్ ఇస్తాను కదా, ఈ వాయిస్ మీరు ఎలా తీసుకుంటారో, ఇంతసేపు మాట్లాడితే నేను ఏం మాట్లాడుతున్నానో కొంచెంగా నేను వద్దు ఈరోజు వాయిస్ ఇవ్వనంటే, లేదు మమ్మీ ఇవ్వాలి ఖచ్చితంగా నేను ఈ వీడియో పెడతాను, నువ్వు వాయిస్ ఇవ్వాలి మమ్మీ, ఖచ్చితంగా ఇవ్వు మమ్మీ అని నా పక్కనే కూర్చొని, ఇంకా నేను మధ్య మధ్యలో ఆపేస్తున్నానండి. ఆపేస్తున్నా కూడా లేదు లేదు మమ్మీ లేదు, నువ్వు చేయాల్సిందే చేయాల్సిందే అని చెప్పి నన్ను ఎన్ని మాటల్లో పెడుతున్నారండి. నా చేప ఈరోజు గుర్తు రాకుండా చేస్తున్నారండి. మేము ఎక్వేరియం పెట్టుకుని దాదాపుగా ఒక 20 సంవత్సరాలు అయ్యి ఉంటుందండి. ఆ 20 సంవత్సరాల నుంచి నేను తెచ్చుకున్న చేపల్ని ఏండ్ల తరబడి నేను పెంచుకున్నానండి. వాటిని తాబేలు కూడా 9 ఏండ్లు పెంచానండి. దాన్ని గోదావరిలో వదిలిపెట్టానండి నేను.
కానీ నాకెందుకో ఇంకా ఇవన్నీ చూస్తూ కూడా ఇంత పూజను చూస్తూ ఈరోజు ఆనందంగా ఉండాలనిపించింది. కానీ అదొక్కటే బ్యాడ్ విషయం జరిగిందండి నా విషయం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజిని. Thank you అండి.